మహాత్మా జ్యోతిబా పూలే 134వ వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జ్యోతిబా పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి పలువురు నివాళులర్పించారు. సిద్దిపేట జిల్లా గ్రంథాలయం చైర్మన్ కేడం లింగమూర్తి మాట్లాడుతూ జ్యోతిబా పూలే స్ఫూర్తిగా తీసుకొని ముందుకు కదలాలని అన్నారు. చదువు జ్ఞానాన్ని, చదువు కుటుంబ ప్రగతిని మన వ్యవస్థకు బాగుంటుందని, ఆ చదువుకు మొదటి గురువు మహాత్మా జ్యోతిరావు పూలే అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో single window chairman Bolisetti Shivaiah, market committee vice chairman Banka Chandu, market committee డైరెక్టర్లు బిక్యా నాయక్, శ్రీనివాస్ యాదవ్ రెడ్డి, నాయకులు మేకల వీరన్న యాదవ్, అనిల్ గౌడ్, రాములు, ఎండి అన్సన్, రాజుల భగవాన్, సమ్మయ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అక్షర యోధుడు, సామాజిక విప్లవకారుడు. 134వ వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు మండల కాంగ్రెస్ పార్టీ హక్కుల గురించి మనం పోరాడుతున్నామంటే, అదేవిధంగా విద్య లోపల అభివృద్ధి కొంతైనా సామాజిక విప్లవకారుల లోపల మహాత్మా జ్యోతిబా పూలే మొదటివాడు. అప్పుడే భారతదేశం లోపల నలుగురు మహాత్మా అనే బిరుదు పొందిండ్రు. దానిలో మొదటిసారిగా మహాత్మా అనే బిరుదు పొందింది మరి మహాత్మా జ్యోతిబా పూలే. ఆ తర్వాతనే శిశిర కుమార ఘోష్ కావచ్చు. విద్య లేక మతి తప్పింది, మతి అంటే వివేకం, మతి లేక నీతి తప్పింది, నీతి లేక సంపద చిత్తం తగ్గింది. ఈ సంపద లేకనే మరి అణగారిన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరూ కూడా మరి నాశనం కావడం జరిగింది. అంటే అభివృద్ధిలో వెనుకబడడం జరిగింది. దీని అంతటికి కారణం కేవలం అవిద్య, అంటే విద్య లేకపోవడమే. అందుకే విద్యకు ప్రాముఖ్యతనిచ్చి మొట్టమొదటిసారిగా 1848వ సంవత్సరం లోపల ప్రపంచం లోపల అనేక మార్పులు జరుగుతున్నాయి. ఒకవైపు మహిళా ఉపాధ్యాయురాలుగా తన సహచరి సావిత్రిబాయి పూలేను కూడా ఒక అక్షర యోధురాలుగా తీర్చిదిద్దడం జరిగింది.
నాడు వారు ప్రత్యేకించి మొట్టమొదటి బాలికల కళాశాలను తీసుకురావడం జరిగింది, పూణేలో ప్రారంభించడం జరిగింది. మరి చిన్నతనంలోనే వారి తల్లి చనిపోవడం, సంవత్సర కాలంలో సమాజ సేవకునిగా, మహిళల కోసం ఉద్యమించినటువంటి ఉద్యమకారుడిగా సమాజంలో ఒక మంచి ఉన్నతమైనటువంటి విలువలతో మరి సమాజంలో కుల వివక్ష నిర్మూలన, కుల నిర్మూలనకు, తర్వాత మతాలైనా కులాలైనా అన్ని సమానమే, తర్వాత తక్కువ కుల జాతులు ఏవైతే ఉన్నాయో అన్ని కుల జాతులు అన్ని కూడా సమానమే అని చెప్పే భావనతోని వారు సత్య సమాజ్ యోజన, సత్య సమాజ్ను కూడా, సత్యశోధక సమాజ్ను కూడా స్థాపించడం జరిగింది. దాని ద్వారా దానిలో అందరినీ భాగస్వాములను చేస్తూ కులాలకు మతాలకు అతీతంగా అందరినీ కూడా సభ్యులను చేయడం, వారందరి ద్వారా కూడా సమాజంలో మనం అంతా ఒకటే అనేటువంటిది ఆర్థికంగా కూడా రేపటి భవిష్యత్తులో ఆర్థికంగా, తర్వాత స్త్రీలకు కూడా సమాజంలో ఒక సమానత్వం రావాలనేటువంటి భావనతో వారు ఎన్నో ఉద్యమాలు చేయడం, నిజంగా ఇవాళ వారి ఆశయాలను, వారు చేసినటువంటి ఆనాడు చేసినటువంటి ఉద్యమాలను మన అందరం స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో కూడా ఇంకా అక్కడక్కడ కొన్ని సంఘటనలు చూస్తూ ఉన్నాం. దురదృష్టకరం. మతాలు కానీ కులాలు కానీ మనకి.
పూలే బడుగు బలహీన వర్గాల కోసానికి ఏదైతే ఆయన ఆశయం నెరవేర్చాలనే ఆలోచనతోటి ప్రతి ఒక్కరికి కూడా చదువు రావాలి, సమాజంలో ప్రతి ఒక్కరు మనిషిగా గుర్తింపు పొందాలి, అప్పుడే మన సమసమాజ నిర్మూలనకు కంకణభద్రమవుతామనే ఆలోచనతోటి అంటరాని ధనాన్ని నిర్మూలించి వారి సావిత్రిబాయి పూలే కూడా ఉపాధ్యాయురాలుగా పనిచేసి వారి ఇంట్లోనే పాఠశాలను ఏర్పాటు చేసి అంటరాని ధనాన్ని వేరే బాయిల దగ్గర మంచినీళ్ళు తీసుకురాని పోతే మరి ఎంతో కృషి చేసిండు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బడుగు బలహీన వర్గాల కోసానికి మరి ఈ జ్యోతిబా పూలే పాఠశాలను ఏర్పాటు చేసుడు కాదు, ఇంకా కూడా యూనివర్సిటీ స్థాయిలో కూడా మరి న్యాయం జరిగే విధంగా మరి అందరు చైతన్యవంతులు కావాలని ఈ అవకాశం ఇచ్చిన.
పూలే అనేది బీసీ వర్గానికి చెందినవాడు. అయినా వారు కుల మతాలను నిర్మూలించి ఎస్సీ ఎస్టీ మైనార్టీలను దగ్గర చేసి అంటరాతనాన్ని దూరం చేశాడు. అలాంటి విప్లవకారుడు మనము ఆయన ఆశయాలు మనం ముందుకు తీసుకుపోవాలి. అలాంటి వ్యక్తి ఏమంటే ఈ రోజు కూడా మనం ఇట్లా నిలబడి మాట్లాడు కానీ ఈ రోజుల్లో సమాజంలో తిరుగుతున్నాం అంటే అలాంటి జ్యోతిరావు ఫులేలు ఉండేపటికనే మనం ఈ సమాజం బాగుపడుతుంది. ఇలాంటి విప్లవకారుని మనం ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి.
27లో తను జన్మించిన అప్పుడు ఉన్న అగ్రకులాల వారు ఎదిరించడమే తప్పు అని మాట్లాడిన అగ్రకులాల వారు వీరికి బడికి పోవద్దు.
దేశానికి 197 సంవత్సరాల క్రితమే ఒక గొప్ప వ్యక్తిగా జన్మించినటువంటి ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే గారు జీవితం మనందరికీ ఆదర్శం. వారిని నా గురువుగా భావించిండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఒకటి గౌతమ బుద్ధుడు, రెండు కబీరు, మూడు పూలే గారు. వారిని గురువులుగా పూజించిండు కాబట్టి అంత పెద్ద అమూల్యమైన భారత రాజ్యాంగాన్ని మనకు అందించగలిగిండు. మరి ఇవాళ వల్లభాయ్ పటేలు, సుభాష్ చంద్రబోస్ సంబంధం లేని ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని పాలిస్తున్నటువంటి మాట్లాడతారు, విగ్రహాలు పెడతారు. వాళ్ళ గొప్ప చరిత్ర కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందియలేకపోతారట. మరి జ్యోతిరావు పూలే కూడా అంతకన్నా ముందే చేసిండు కదా, మరి ఆయన కూడా స్వీకరించుర్రి, ఆయన కూడా ఆదర్శంగా తీసుకొని మరి ఆయన చెప్పిన బాటలో మీరు నడువుర్రి. అంటర్ కమిషన్ ముందు 150 సంవత్సరాల క్రితం భారతదేశంలో ఉండేటువంటి కుల వ్యవస్థ మీద వాదించిండు, మన దేశ పరిస్థితుల మీద మరి ఆయన నివేదికలు అందించాడు. కాబట్టే ఇవాళ రాహుల్ గాంధీ అంటర్ కమిషన్ అమలు చేయాలని, కులాల మీద జనగణన చేయాలని, ఆ కులాల ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు విద్యాపరంగా, సామాజిక పరంగా, సాంఘికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అభివృద్ధి చేయాలి అని చెప్తా ఉన్నారు. మరి మీరెందుకు మరి మన జ్యోతిరావు పూలే గారిని స్వీకరించారు? ఒక దండేసి ఒక దండం పెట్టి గొప్పడం చెప్పుడు కాదు. ఆయన స్కీములు తేరి, ఆయన స్కీములు తీసుకొచ్చి భారతదేశంలో ఉన్న అట్టడుగు వర్గాలకు ఏమి అందియగలుగుతుంది? జ్యోతిరావు పూలే గారు ఏం ఆశించండు? ఇలా నాలుగు గుళ్ళు కట్టుడు కాదు, గుళ్ళు కట్టిన మిమ్మల్ని అయోధ్యలోనే ఓడించారు. అయినా మీరు ఆలోచన చేస్తలేరు. అయోధ్యలో మరి పిల్లగానికి పెళ్లి చేసి, ఒక బాల రామునికి పెళ్లి చేసి, ఆడ సీత లేడు, రాములు లేడు, ఆంజనేయులు లేడు, లక్ష్మణ్ లేడు. మీరు లగ్గం చేసి అక్కడ వేసిన అక్షంతలు తీసుకొచ్చి ప్రజలకి ఇస్తారా? పెద్దలు బియ్యం తీసుకుపోతారా? అక్షంతల పేరు చెప్పి ప్రజలందరినీ డైవర్ట్ చేసి అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా భారతదేశంలో ఇప్పటికి 40 కోట్ల మంది ఒక్కరోజు పూటకు అన్నం లేక బాధపడతారు. ఒక ప్రాజెక్టు కట్టిర్రా, ఒక బోరింగ్ వేసిర్రా, ఒక చెరువు కట్టిర్రా, ఒక కుంట కట్టిర్రా? ఇవాళ కాంగ్రెస్ పార్టీ నెహ్రూ కాంచెలు మొదలుకుంటే మన్మోహన్ సింగ్ దాకా తీసుకొచ్చినటువంటి ఆర్థిక సరళీకరణలను, తర్వాత ప్రాజెక్టులను, తర్వాత ఇస్రో లాంటి గొప్ప గొప్ప అంతరిక్ష యానానికి సంబంధించిన, ఆ తర్వాత ఆర్ఈసి, ఎన్ఐటి ఇంజనీర్ కాలేజీలు, గ్రామాల వారీగా ఎన్నో సాంఘిక కార్యక్రమాలు తీసుకొచ్చి శ్రీమతి ఇందిరాగాంధీ వచ్చి 1971, 72లో 42లో రాజ్యాంగ సవరణ చేసేదాకా ఈ దేశంలో సెక్యులర్ సోషలిస్ట్ పదం లేదు భారత రాజ్యాంగంలో. అవి ఎత్తిరు కాబట్టి ఇలా దేశంలో ఉన్నటువంటి ఈ అట్టడుగు ప్రజలు కనీసం రోడ్ల మీదకి రాగలుగుతారు.